ప్రస్తుతం అందరి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండటం అనేది కామన్. ఎక్కువగా పట్టేలా కాస్త పెద్ద ఫ్రిడ్జ్నే తీసుకుంటున్నారు. చాలా రకాలుగా ఫ్రిడ్జ్ మనకి యూజ్ అవుతుంది. ఇక వీటిల్లో పనికి వచ్చినవి, పనికి రానివి అన్నీ పెట్టేస్తుంటారు. ఇంతకు ముందు కూరలేమన్నా మిగిలితే పడేయాల్సి వచ్చేది. కానీ ఫ్రిడ్జ్ ఉండటం వలన అందులో పెట్టేసేయచ్చు. పండ్లు, కూరగాయలు, పువ్వులు ఇలా ఒకటేంటి చాలా రకాలు ఫ్రిడ్జ్లో ఉంచవచ్చు. కూరగాయలు, ఆహార పదార్థాలు, పువ్వులు చాలా త్వరగా కుళ్ళిపోతూ ఉంటాయి. వీటి వలన ఫ్రిడ్జ్ మొత్తం చెడు వాసన వస్తుంది. ఇలా రాకుండా ఒక చిన్న ప్లేట్లో లేదా గిన్నె తీసుకోండి. అందులో నిమ్మ తొక్కలు, ఉప్పు, బేకింగ్ సోడా వేసి పెట్టండి. ఇది డియోడ్రైజర్గా పనిచేస్తుంది. ఇది ఫ్రిడ్జ్లో ఏదో ఒక చోట పెట్టండి. ఫ్రిడ్జ్ నుండి చెడు వాసన రాకుండా కూడా చేస్తుంది. సాధారణంగా పండుగల సమయంలో తప్ప చాలామంది అసలు ఫ్రిడ్జ్ని శుభ్రమే చేయరు. అలా కాకుండా పదిహేను రోజులకి లేదా నెలకు ఒక్కసారైనా ఫ్రిడ్జ్ని క్లీన్ చేస్తూ ఉండండి. అన్ని పదార్థాలు ఎక్కువగా పెట్టకుండా కేవలం పనికి వచ్చేవి మాత్రమే ఉంచాలి. ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో ఏం పెట్టామనేది కూడా చూసుకుంటూ ఉండాలి.